ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి.
నవంబర్ 11వ తారీఖు మంగళవారం రోజున ఈ రాశి వారికి సాయంత్రం 6 తర్వాత మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి ఒక వార్త అయితే రాబోతుంది. అయితే ఈ రాశి వారికి వారి యొక్క ప్రియమైనటువంటి వారి దగ్గర నుంచి ఎటువంటి వార్త రాబోతుంది, అలానే నవంబర్ 11వ తారీఖు సాయంత్రం 6 తర్వాత ఎటువంటి ప్రియమైనటువంటి వారి దగ్గర నుండి వార్త వస్తుందో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధైర్యానికి మారు పేరు, చాలా ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే వీరు ఎదుటి వ్యక్తులపైన ఆధారపడరు. ముఖ్యంగా వీరు ఎవరికి కూడా దిష్టిని పెట్టే స్వభావం కలిగి ఉండరు. అంటే వీరికి ఎంత డబ్బు సమస్య ఉండని, వీరి దగ్గర డబ్బుకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా, అలానే వీరి దగ్గర చిల్లి గవ్వ కూడా లేకపోయినా సరే, అలానే ఇలా ఎంత దీన పరిస్థితుల్లో వీరున్నా, వీరి ఎదుటన ఎంత కోటేశ్వర్లు లేదా వీరి దగ్గర చుట్టాలలో, వీరి దూరపు చుట్టాలలో, అలానే వీరి యొక్క స్నేహితులకి ఇలా ఎవరికైనా సరే ధనం ఉంది వీరికి లేకపోయినా సరే వీరు దిష్టిని పెట్టరు. అలానే ఎవరిపైన కూడా ఆధారపడరు. అలానే ఎప్పుడు కూడా ఒకరిపైన ఏడ్చే వ్యక్తిత్వం అయితే వీరికైతే కాదు. మరి వారికి అంతటి డబ్బు ఉంది, మాకు ఏమీ లేదు అని అసలు బాధపడరు. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏది రావాలో వారికి అప్పుడు అదే వస్తుంది. కష్టపడితేనే వెళ్ళాలి. ఇక కష్టపడటమే మన వంతు. అందులో అసలు రావడం రాకపోవడం అనేది మనం నిర్ణయించడం కాదు. అలాగే కాలం దైవం నిర్ణయిస్తుంది. మనం మాత్రం మంచి మనసుతో మనం ముందుకు వెళ్ళాలి, కష్టపడుతూ ముందుకు వెళ్ళాలి, అంతే తప్ప ఇంకొకరిపైన ఆధారపడడం, అలానే ఎదిగిన వారిపైన ఏడవటం అస్సలు మంచి లక్షణం కాదు అనే భావిస్తూ ఉంటారు. అలానే వీరి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ధనం ఉన్నవారినైనా లేని వారినైనా సరే ఒకే విధంగా చూస్తారు. ఉన్నవారిని ఒకలాగా, లేనిలా వారిలో ఇంకొకలాగా చూడరు. ఇది వీరికి ఒక గొప్ప లక్షణం. కొంతమంది వ్యక్తులు ఎలా ఉంటారు అంటే డబ్బున్న వ్యక్తులను ఒకలాగా చూస్తారు, డబ్బు లేని వ్యక్తులను మరొకలాగా చూస్తారు. డబ్బుతోనే అన్నీ కూడా ముడిపడి ఉంటాయని భావిస్తారు. డబ్బున్న వారికి రెస్పెక్ట్ ఇవ్వడం, అలానే డబ్బు లేని వారిని తక్కువ చూపు చూడడం చేస్తారు. కానీ ఈ రాశి వారు అలా కాదు.
ఎప్పుడైనా కానీ ఎక్కువ ఏ పొజిషన్లో ఉంటారో ఎవరికి తెలియదు. అలానే ఎప్పుడు ఎవరు ఎలాంటి స్థాయికి వెళ్తారో కూడా తెలియదు. అందువలన ఎవరిని కూడా తక్కువ చూపు చూడకూడదు, ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు అని భావిస్తూ ఉంటారు. అయితే వీరికి ఎవరైనా సరే ఇష్టపడినా లేదా వీరిని ఎవరైనా ఇష్టపడినా వారిని చాలా చక్కగా అపురూపంగా చూసుకుంటారు. ఒకసారి వీరి యొక్క ప్రేమ వలలో చిక్కినటువంటి వ్యక్తులు ఎవరైతే వారి యొక్క ప్రేమకి బానిస కావాల్సిందే. అంటే మొదట్లో అంతంత మాత్రానే అన్నట్టుగా ఉన్నా సరే కానీ ఇక మెల్లమెల్లగా వారిపైన పూర్తిగా కూడా చాలా ఎక్కువగా ప్రేమ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే వీరు చూపించే కేరింగ్ కావచ్చు, వీరి యొక్క మంచితనం కావచ్చు, అలాగే ఎదుటి వ్యక్తులను అర్థం చేసుకునే గుణం కావచ్చు, ఇవన్నీ కూడా వారికి చాలా ఎక్కువగా నచ్చుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క స్వచ్ఛమైన మనస్సు, వారికి ఏ సమయంలోనైనా సరే ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే వారిని ఆదుకోవడం, ఇలా వీరికి మంచి మంచి లక్షణాలు ఉంటాయి. ఈ యొక్క మంచి లక్షణాల వల్లనే ఖచ్చితంగా కూడా వీరు తప్పకుండా ఎవరినైనా సరే ఆకట్టుకుంటారు, మంచిగా మాట్లాడతారు. వీరితో ఒక 10 నిమిషాలు ఎవరైనా కూర్చొని మాట్లాడితే ఇక వారి కష్టం అనేది సగం తొలగిపోయినట్టుగా అనిపిస్తుంది. వారి యొక్క బరువు బాధ్యత అంటే భారం కూడా తొలగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎంతటి కష్టంతో ఉండి మాట్లాడినా అంటే ఈ రాశి వారితో 10 నిమిషాలు మాట్లాడితే వారి కష్టమంతా తొలగిపోతుంది. ఎందుకంటే ఎదుటి వారిని ఓదారుస్తారు తప్ప వీరి మాటలతో చేతలతో అస్సలు బాధ పెట్టరు. అటువంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అటువంటి మంచి వ్యక్తిత్వాన్ని ఈ రాశివారు కలిగి ఉంటారు. చాలా మంచి మనస్సు కూడా వీరిది. చాలా మంచి మనస్తత్వం. ఎటువంటి వ్యక్తులనైనా సరే ఆకట్టుకుంటారు. ఎంత బయట కోపంతో ఉన్నా, ఎదుటి వ్యక్తులతో ఎంత కోపంతో ఉన్నా సరే కానీ ఈ రాశి వారి దగ్గరికి వచ్చేసరికి వారి మంచితనం వలన, వారి యొక్క మాట తీరు వలన ఎంతటి గంభీర కులైనా సరే, ఎంతటి కోపం కలిగినటువంటి వ్యక్తులైనా సరే మారిపోవాల్సిందే. వీరి యొక్క మనస్తత్వం, వీరి యొక్క మాట తీరు ఆ విధంగా ఉంటుంది. అలా ఇతరులను ఆకట్టుకునేలాగా ఉంటుంది. కనుక వీరు మంచిగా ఎవరితో అయితే ఉంటారో వారి ఎదుటి వ్యక్తులకు ఎంతో చెడ్డవారైనప్పటికీ వీరి దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం మారిపోతుంటారు. వీరి మాట తిరిగి ఫిదా అవుతూ ఉంటారు. వీరి యొక్క మనస్తత్వం చాలా మంచిది. అలానే ఎవరిని నొప్పించకుండా ఉంటూ ఉంటారు. చాలా మంచి మనస్సును కలిగి ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అయితే ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎవరు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా ఆ వ్యక్తులు వీరికి చుట్టాలైనా కాకపోయినా, బంధువులైనా కాకపోయినా, స్నేహితులైనా కాకపోయినా, చివరికి వారి యొక్క ముక్కు ముఖం తెలియని వ్యక్తులైనా సరే కానీ వారి గురించి అంటే శ్రద్ధ తీసుకుంటారు. వారికి ఏదైనా సమస్య ఉంది అంటే ఆపద నుంచి రక్షించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే వీరు ఎప్పటి నుండో ఒక మనసులో ఒక మంచి కోరికను పెట్టుకొని ఉన్నారు. అంటే బిజినెస్ పరంగా రాణించాలని కావచ్చు, ఒక ఉద్యోగం సాధించాలని కావచ్చు, లేదా ఒక మంచి స్త్రీ వీరి జీవితంలోకి రావాలని కావచ్చు. ఇలాంటివి కొన్ని కోరికలను పెట్టుకొని ఉన్నారు. వాటిని నెరవేర్చమని దైవాన్ని వేడుకుంటూ కూడా ఉన్నారు. లేదా తమ పిల్లలు మంచి భవిష్యత్తులో ఉండాలి అంటే వీరికి ఎవరైతే పిల్లలు ఉన్నారో బాగా చదివి మంచి ఉద్యోగం రావాలని కొన్ని కోరికలతో ఉండి ఎన్నో పూజలు చేస్తున్నారు. అయితే ఆ పూజలకి ఫలితం ఈ సమయంలో రాబోతుంది. ఆ పూజల యొక్క పుణ్య ఫలితం అతి త్వరగానే మీకైతే వీరికి దక్కబోతూ ఉంది. అలానే మంచి పొజిషన్ కూడా వీరు వెళ్ళబోతున్నారు. వీరికి కుటుంబ పరంగా అలాగే వీరి యొక్క వృత్తి ఉద్యోగ పరంగా కూడా కలిసి వస్తుంది. సాధారణంగా మంచి ఫలితాలను వీరు పొందబోతున్నారు. అలానే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ఎవరి కోసం కూడా మార్చుకోరు. ఎవరైనా సరే వీరిని రెచ్చగొట్టి మాటలు మాట్లాడినా వీరు అసలు రెచ్చిపోరు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని స్వభావాన్ని మార్చుకోరు. ఎంతటి వారితోనైనా సరే, అంటే వారు పేదవారైనా ధనికులైనా సమానంగా గౌరవంతోనే మాట్లాడతారు. పేదవారితో ఒకలాగా అలానే ధనికులతో ఒకలాగా వీరు మాట్లాడరు. అందరూ కూడా వీరి దృష్టిలో సమానత్వులే. అందరూ కూడా వీరికి ఒకే రకంగా భావించేటువంటి మనస్తత్వం. వీరు చాలా మంచితనాన్ని కలిగి ఉంటారు. వీరికి ఉన్నంత మంచితనం అయితే 12 రాశిలోకెల్లా కూడా ఎవరికి బహుశా ఉండకపోవచ్చు. కానీ వీరికి అతి మంచితనం కూడా ఉంటుంది. ఈ అతి మంచితనం అనేది అతి మంచితనం వలన వీరు తినకుండా ఇతరులకి పెడుతూ ఉంటారు. అంటే ముందు ఎవరైనా సరే వీరి మంచి గురించి ఆలోచించి తర్వాత ఇతరుల గురించి ఆలోచిస్తారు. కానీ వీరు మాత్రం అలా కాదు. ముందు ఎదుటి వారి గురించి ఆలోచించి ఆ తర్వాత వీరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు. అలాంటిది వీరికంటూ కొన్ని ప్రత్యేక లక్షణాలు కూడా ఉంటాయి. అదేమిటి అంటే ఎవరికైనా సరే సహాయం చేయడంలో చాలా అంటే చాలా ముందుంటారు. అలానే వీరి జీవితంలోకి ఎవరు వచ్చినా వారిని చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. ఎంత చక్కగా అర్థం చేసుకుంటారు అంటే వీరిలా ఇంకెవరు కూడా వారిని అర్థం చేసుకోలేనంతగా అర్థం చేసుకుంటారు. అంటే వారి మనసులో ఉండే మాటను చెప్పకపోయినా సరే వారి మనస్సు, వారి ముఖం చూసి అలాగే వారి యొక్క ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటారు. వారికి ఏదైనా బాధ ఉంటే కనుక ఆ బాధను ఖచ్చితంగా వీరి యొక్క మాటలతో తొలగిస్తారు. అలాంటి ఒక మంచి గుణగణాలను కలిగి ఉంటారు.
అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో తమ ఇష్టపడినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి చక్కగా వార్త అయితే రాబోతుంది. అదేంటంటే వీరికి ఏదైనా అంటే వీరిని ఎవరైతే ఇష్టపడుతున్నారో వారి దగ్గర నుంచి ఏదైతే వార్త రావాలని చెప్పి వీరు అనుకుంటున్నారో ఆ వార్త ఈ సమయంలో వీరికి వస్తుంది. ఖచ్చితంగా కూడా వీరు ఇష్టపడే వీరికి ప్రియమైనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి వీరికి అలాంటి చక్కటి వార్త అయితే రాబోతుంది. ఇక వీరి సంతోషానికి ఆనందానికి అవధులు అనేటివి ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీ జీవితంలో అద్భుతమైనటువంటి సీక్రెట్ అయితే బయటకు రానుంది. మీరు ఊహించని కోణంలో మీరు ఊహించని వ్యక్తి నుంచి ఒక రహస్యమైనటువంటి ప్రేమ మీ వైపు ప్రవహిస్తుంది. మీ గురించి మౌనంగా ఆలోచించేవారు ఉన్నారు. మీరు రహస్యాలను మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడేవారు ఉన్నారు. కానీ నవంబర్ 11న ఆ రహస్య ప్రేమ, ఆ యొక్క రహస్యమైనటువంటి విషయం, అన్ని విషయాలు కూడా బయటకు పడతాయి. మరి ఆ వ్యక్తి ఎవరై ఉండొచ్చు? ఎందుకు రహస్యంగా ఇలా చేస్తున్నారు? వారి వలన ఏం జరగబోతుంది? ఇవన్నీ కూడా నేను విశ్లేషిస్తున్నాం మనము. వారి వల్ల లాభ నష్టాలు ఏమిటి, ఈరోజు మొత్తం ఏ విధంగా ఉండబోతుందో కూడా ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాము. మీరు కొంచెం గ్రహస్థితిని వివరంగా వినాలి. శుక్రుడు ప్రేమ స్థితిలో బలవంతంగా ఉన్నాడు. చంద్రుడు రహస్యమైనటువంటి విషయాలు గృహంలో సంచరిస్తున్నాడు. కుజుడు ఆకర్షణను పెంచుతున్నాడు. సూర్యదేవుడు మీ యొక్క ఆకర్షణీయతను పెంచే స్థానంలో ఉన్నాడు. రాహువు రహస్య సంబంధాలపైన ప్రభావం చూపుతున్నాడు. ఈ యొక్క 5 గ్రహాల కలయిక మీ యొక్క రహస్య ప్రేమను మీ యొక్క దిశగా లాగుతుంది. అంటే ఈరోజు ఆకర్షణ, రహస్యము, ప్రేమ, భావోద్వేగం ఇవన్నీ కలిసి చాలా అరుదైనటువంటి రోజుగా ఉండబోతుంది. ప్రధానంగా చెప్పాలి అంటే ఈ రాశి వారు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ప్రత్యేకమైనటువంటి ఇంప్రెషన్ ఉంటారు. మీ నడవడిక, మీ స్టైల్, మీ మాట, మీ ధైర్యం ఇది మీలో రాజసాన్ని ఇస్తాయి. ఇలాంటి వ్యక్తిని బయట నుంచి చూసేవాళ్ళు తమ యొక్క హృదయంలో భావాలను బయటకు చెప్పడానికి అస్సలు కూడా సాహసం చేయరంటే ఆలోచిస్తారు. ఎందుకు అంటే మీ యొక్క వ్యక్తిత్వం బలంగా కనిపిస్తుంది. మీ ఆత్మగౌరవం పెద్దది. అందుకే మీ మీద ప్రేమ ఉన్నవారు చాలాసార్లు దానిని బయట పెట్టకుండా లోపలే ఉంచుకుంటారు. ఈరోజు అలాంటి వ్యక్తి మీ వైపు అడుగు వేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు రహస్య ప్రేమ ఏ విధంగా వెలుగులోకి వస్తుంది అంటే, నవంబర్ 11 ఉదయం నుంచే మీ చుట్టూ ఉన్నటువంటి ఎనర్జీలో ఒక మాయాజాలం ఉండబోతుంది. మీతో మాట్లాడేటప్పుడు ఎవరో సిగ్గుపడడం మీరు గమనిస్తారు. ఎవరో మీ వైపు చూస్తూ వెంటనే చూపు తిప్పుకోవడం కూడా గమనిస్తారు. మీరు అనుకోని మెసేజ్ రావడం, ఎవరో మీ గురించి మిత్రులు ప్రశ్నలు అడగడం, ఎవరో మీ గురించి మిత్రులకు ప్రశ్నలు అడగడం, ఎవరో మీ దగ్గరికి రావడానికి ప్రయత్నించడం, ఇవన్నీ కూడా మీరు గమనిస్తూ ఉంటారు. ఇలాంటి సూచనలు ఈరోజు ప్రధానంగా మీకు కనిపిస్తాయి. ఇది రహస్యమైనటువంటి ప్రేమ బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నటువంటి కాలంగా ఉంటుంది. అయితే ఒకరు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే విషయాన్ని గురించి చూస్తే, అసలు విషయానికి వస్తే, ఈరోజు మీపై ప్రేమ ఉన్న వ్యక్తి మిమ్మల్ని దూరం నుంచి గమనిస్తున్నారు. ఆ వ్యక్తి చాలా దగ్గరగా ఉండవచ్చు. అంటే ఏ విధమైనటువంటి స్థానంలో ఉండవచ్చు అంటే, ఇది స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు అండి. మీ యొక్క వర్క్ ప్లేస్లోనే వ్యక్తి కావచ్చు, మీ యొక్క కాలేజ్ అలాంటి కాలేజీలో ఉన్న పాత పరిచయం కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్ గ్రూప్లలో ఒకరు కావచ్చు, అలాగే మీకు సహాయం చేసినటువంటి వ్యక్తి కూడా కావచ్చు, సోషల్ మీడియాలో పోస్టులు సైలెంట్గా చూస్తున్నటువంటి వ్యక్తి కూడా కావచ్చు. మీరు ఎవరి విషయంలో రెస్పెక్టబుల్గా చూసేటువంటి ఒక వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతారు, కానీ చెప్తే మీరు ఎలా స్పందిస్తారో తెలియక భయపడుతున్నటువంటి ఆ వ్యక్తి. అందుకే మీ యొక్క ప్రేమను మనసులో దాచిపెట్టుకున్నారు. అయితే ఆ వ్యక్తి ఎందుకు బయట పెట్టలేదు అంటే, వారికి మనసులో ఉన్నటువంటి భయం, మీరు తిరస్కరిస్తారేమో అన్నటువంటి ఒక సందేహం, మీ యొక్క స్థాయికి సరిపోతారో లేదని ఒక భావన, మీకు ఇప్పటికే ఎవరు ఉన్నారేమని ఒక కంగారు, మీపై ఉన్నటువంటి గౌరవం, సంబంధం పైన పాడైపోతుందేమో అన్నటువంటి భయం, ఈ కారణాల వలనే ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. అయితే నవంబర్ 11న ఏం జరుగుతుందంటే, ఈ యొక్క వీడియోలో ప్రధానమైనటువంటి భాగం ఇదే. ఈరోజు మూడు విషయాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. ఒకటి, వ్యక్తికి ఆ వ్యక్తి మీకు సంకేతం ఇస్తారు. మీరు చూడగానే చిరునవ్వు కావచ్చు, వీరు మాట్లాడినప్పుడు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కావచ్చు, మీ గురించి ప్రత్యేకంగా ఏదైనా పోస్ట్ పెట్టడం కావచ్చు, మీ గురించి కొంత ప్రశ్నలు అడిగే విషయం కావచ్చు, ఇలా ఒకటి జరుగుతుంది. మరి రెండో విషయం ఏమిటి అంటే, ఎవరో మరో వ్యక్తి ద్వారా ఆ విషయం మీకు తెలుస్తుంది. అయ్యా అంటే అతను ఆమె నేను చాలా ఇష్టపడుతున్నాను అనే విషయం మీకు తెలుస్తుంది. అతను నిన్ను నీ గురించి చాలా మాట్లాడుతున్నాడు అనే విషయం ద్వారా కావచ్చు, ఆమె నిన్ను చూసినప్పుడు సిగ్గుపడుతుంది అని చెప్పటం కావచ్చు. ఇలా కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి. నేరుగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. మీతో ఓపెన్గా హృదయాన్ని పంచుకోవడం, మీరు ఊహించని మాటలు చెప్పడం, మొదటిసారి తన భావాలను బయట పెట్టడం. ఈ సంఘటన వలన మీ మనసులో కూడా కొన్ని ప్రశ్నలు వస్తాయి. ఎందుకు మీరు ఆశ్చర్యపోతారు అంటే, మీరు ఎప్పుడు అనుకోని వ్యక్తి కారణం, దానికి ప్రధాన కారణం. మీరు దూరంగా ఉంటూ కూడా మీపై ప్రేమ అందుకు ప్రధానమైన కారణం అవుతుంది. మీ గురించి ఈరోజు ఆలోచించే వ్యక్తి ఉన్నారని తెలియడం, మిమ్మల్ని గౌరవించే వ్యక్తి తెలియడం, మీకు సత్యం చూస్తూ సహాయంగా ఉన్నోళ్ళు అంటే వెనుక కారణం ప్రేమ అని తెలిసినప్పుడు, మీ వైపు చాలా కాలం చూస్తున్నారని తెలిసినప్పుడు, మీ గురించి వాళ్ళు ఎంతగా భావిస్తున్నారో తెలుసుకున్నప్పుడు మీ యొక్క మనసు ఒక షాక్లో సంతోషంలో కలిగి వస్తాయి అని కూడా చెప్పవచ్చు. అయితే ఈరోజు మీరు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు పాటించడం మరింత మంచిది. ఈరోజు గోల్డ్ ఎల్లో కలర్ ధరించండి, సూర్యారాధన చేయండి. ఎవరి ప్రేమగా తేలికగా తీసుకోకుండా, ముఖ్యంగా వారి యొక్క ప్రేమ అంటే ఇక్కడ కేవలం వారు ఏదో మిమ్మల్ని పూర్తిగా ప్రేమించడం అంటే పెళ్లి చేసుకోవడం, మీపై ఉన్న ఒక అభిమానం, మీపై ఉన్నటువంటి ఒక విశ్వాసాన్ని వారు ప్రధానంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ హృదయం గురించి ప్రత్యేకంగా వారికి తెలుస్తుంది కాబట్టి ప్రధానంగా ప్రేమ విషయాల్లో పెద్ద భావోద్వేగ నిర్ణయం వెంటనే తీసుకోకండి. మీ హృదయం చెప్పేది వినండి. అయితే ఈరోజు ప్రధానంగా ప్రేమ అనేది దేవుని యొక్క వరం లాంటిది. మన జీవితంలో ఎవరైనా సరే మౌనంగా మనం బాగుండాలని కోరుకుంటే అది చిన్న విషయం కాదు. ఈరోజు ఈ రాశి వారికి వచ్చేది రహస్య ప్రేమ కాదు.
దేవుడు పంపించిన ఆశీస్సు. మీపై ఏదో ఒక హృదయంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈరోజు అది వెలుగులోకి వస్తుంది. దాన్ని గౌరవించండి, దాన్ని అర్థం చేసుకోండి. ఇది విశ్వం మీకు ఇస్తున్నటువంటి మధురమైన సందేశం. అయితే ప్రధానంగా ఈరోజు ముఖ్యంగా మీరు ఏ విషయంలోనైనా సరే ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలతో ముందుకు అడుగు వేయండి. ఎందుకు అంటే ఇలాంటి విషయాలలో కొంచెం ఆలస్యం చేయకూడదు, అలాగే తొందరపడకూడదు కూడా. రెండు ఆలోచించుకొని జాగ్రత్తగా అడుగు ముందుకు వేయండి. వీడియో నచ్చిందని భావిస్తున్నాను. మరి ఆ విధంగా మీకు జరిగేటువంటి ఆ యొక్క కొత్త పరిచయం కావచ్చు, రహస్యమైనటువంటి అభిమానం కావచ్చు, మీరు తెలుసుకొని ఖచ్చితంగా ఆశ్చర్యపడినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మీకు జరగాలనుకున్నది, మీకు ఏదైతే అనుకున్నది, మీ కోరిక నెరవేరాలి అనుకుంటే మాత్రం దైవారాధన మాత్రం కంపల్సరీ చేసుకోండి. రేపు మంగళవారము ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు. ఆ రోజున కనుక మీకు ఈ కార్తీక మాసంలో ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకోండి, ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేయండి. మీకేమైనా శని దోషాలు ఉన్నా కానీ, ఏ దోషాలున్నా సరే ఆ ఆంజనేయ స్వామి చూసుకుంటాడు. మీరు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా ఆ స్వామి వారిని మనసులో తలుచుకొని మీకున్న సమస్యలు కనుక మీరు చెప్పుకున్నట్లయితే మీ కోరిక ఏదైనా సరే కోరిక నెరవేరే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మనస్ఫూర్తిగా మీ కోరిక చెప్పుకొని, మీ బాధలన్నీ చెప్పుకొని ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసి మీ కోరికలు చెప్పుకోండి. మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంగళవారం, ఈ కార్తీక మంగళవారం నాడు అసలు ఈ కార్తీక మాసంలో ఏ ఒక్క రోజును కూడా మిస్ చేసుకోకుండా మీరు ఆ దైవాన్ని పూజ చేసుకున్నట్లయితే మీకు ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉండి మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు ఆ దైవం చూపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.